Karkataka Rashi. కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండాలని వీరు మరి ఆశిస్తున్నారు, వీరి యొక్క ఆశలు ఆకాంక్షలు నెరవేరబడడానికి ఎంతవరకు మరి ఆస్కారం ఉంది, వీరికి ఎలాంటి పురస్కారాలు లభించనున్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఒకసారి చర్చించుకుందాం. ఏదైనప్పటికీ కూడా మరి ముఖ్యమైన వీరి యొక్క ఇంటికి సంబంధించిన కారకుడైతేనేమి, వీరి యొక్క లాభాలకు సంబంధించిన కారకుడైతేనేమి శుక్రుడు అవటం, మరి ఆ శుక్రుడు ఏదైతే కర్కటక రాశికి కొంత పాపి అవటం వల్ల ఏదైనప్పటికీ కూడా ఈ శ్రావణ మాసంలో మరి ఆ యొక్క పాపత్వాన్ని రూపుమాపుకుని శుభత్వాన్ని పొందాలి అంటే కనుక ఖచ్చితంగా శ్రావణ మాసంలో వీరు కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన మరింత చేసుకున్నట్టయితే ప్రస్తుతం ఎవరి వల్ల అయితే మనకి ఇటు ఉద్యోగాల్లో అవ్వచ్చు, బయట మన యొక్క చుట్టాల్లో కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అంతర్లీనంగా అంతర్గతంగా కొన్ని కొన్నిసార్లు బాహ్యంగా మనకి శత్రువులు అనేవాళ్ళు ఉంటారు. తర్వాత ముఖ్యంగా ఏదైనప్పటికీ కూడా ఈ నరఘోష కానీ దిష్టి కానీ ఇలాంటివి ఏవైతే కొన్ని మనం వ్యతిరేక శక్తులు అంటామో అవి కూడా వీళ్ళకి తొందరగానే ఈ యొక్క కర్కటక రాశికి మరి ఎదురయ్యే పరిస్థితి ఎక్కువ ఉంటుంది. కనుక ఈ యొక్క లక్ష్మి యొక్క అనుగ్రహం ఆశీస్సులు వీరికి మరింత అవసరం అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ప్రస్తుతం ఏదైతే మరి భాగ్యస్థానంలో శని వక్రించి ఉండటం, అష్టమ స్థానంలో రాహు మంచి స్థితిలో లేకపోవటం, దీనివల్ల వీరికి ఆలోచనలు సరైన స్థాయిలో లేకపోవటం, ఏది మంచో ఏది చెడో ఏది అవసరమో ఏది అనవసరమో తెలియని ఒక రకమైన అయోమయమైన స్థితి నెలకొని ఉండటంలో కూడా ఆశ్చర్యం లేదు. ఒక రకంగా మరి ఉద్యోగంలో ఉన్న వారికి ఆ ఉద్యోగ పరంలో ఏదైనా సరే అనురక్తి అనాసక్తి కలగటం, లేదు అక్కడ మనుషులు వీరికి నచ్చకపోవటం, భావోద్వేగం తరచూ మారుతూ ఉండటం, కోపము చిరాకు పెరగటం, ఇలాంటి మానసిక రుగ్మతలు కొంతవరకు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఇదే నెలలో కనిపిస్తాయి. అయితే ఏదైతే మరి మనకున్న కుజుడు ప్రధానంగా వీరి యొక్క వృత్తి ఉద్యోగాల కారకుడు, ఆయన ప్రస్తుతం వీరికి మూడో ఇంట్లో ఉండి కొంత మేలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. క్రమం క్రమంగా వీరు ఎదుర్కొంటున్న ఒక్కొక్క సమస్య ఉద్యోగాల నుంచి మరి ముందుకు రావటం అనేది, ఆ తర్వాత ఏదైతే కొత్తగా ఉద్యోగం రావాలని కోరుకుంటారో వారికి కూడా ఎంతో కొంత ఆశావాహకమైన పరిస్థితులు నెలకొనటం అనేది కూడా మనకి ఇటీవల మరి కుజుడు ఇప్పుడు మూడో స్థానంలోకి మారటం వల్ల కనిపిస్తుంది. కనుక క్రమం క్రమంగా వీరికి వీరు ఎదుర్కొంటున్న పరిస్థితుల నుంచి ఒక్కొక్కటి సర్దుమణగటం అనేది అయితే ఉంటుంది. ఆర్థికంగా మాత్రం ఏదైతే మరి ధనస్థానంలో మరి ఆగస్టు పదహారో తారీఖు నుంచి రవి వచ్చి చేరటం వల్ల కూడా ఆర్థికంగా మరింత ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. కంటికి సంబంధించినవి కానీ, తర్వాత మరి ఏదైనా సరే చిన్న చిన్న హృదయానికి సంబంధించిన సమస్యలు కానీ ఒక్కోసారి ఎదురయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. కనుక బాగా అతిగా ఆలోచించటం, ఓవర్ టెన్షన్ లేదా ఓవర్గా ఏదైనా సరే మరి మరీ తరచుగా ఆలోచిస్తూ ఉండటం, ఇలాంటివి కొంతవరకు తగ్గించుకుంటూ ఉండటం అనేది అవసరం. విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు అయితే మాత్రం కొంత దగ్గర దాకా వచ్చి సరిగ్గా సాగలేకపోవటం, తర్వాత విదేశాలకి వెళ్ళాలి అనుకున్న వారి ప్రయత్నాల్లో కూడా ఒక రకమైన జాప్యం, ముఖ్యంగా ఏదైతే మరి దానికి సంబంధించిన దాంట్లో శని వచ్చి చేరటం వల్ల కూడా వీరు అనుకున్నంత తొందరగా సులభంగా ఆ విదేశాలకి మళ్ళీ ప్రయాణం కాలేకపోవటం, తర్వాత ఇప్పటికే విదేశాల్లో ఉన్నవారు కూడా ఏవైనా సరే చిన్న చిన్న వస్తువులు పోగొట్టుకోవటం కానీ, ఏవైనా సరే నష్టం పోవటం కానీ, ఇలాంటి పరిస్థితులు కూడా ఎక్కువగానే మరి ఈ మాసంలో ఉంటాయి. కనుక వారికి వారు వ్యక్తిగతంగా జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ఇక భార్యాభర్తల మధ్య ఒకరోజు ఉన్న ప్రేమ ఆప్యాయత మరొక రోజు ఉండలేకపోవటం అనేది ఉంటుంది. అయితే తీవ్రమైన వ్యతిరేకమైన పరిస్థితులు అయితే నెలకొనవు. కొత్తగా వివాహం కావాలి అనుకుని ప్రయత్నిస్తున్న వారి ప్రయత్నాలు కూడా దగ్గర దాకా వచ్చి కాలేకపోవటం, లేదు మనం ఇవాళ కుదుర్చుకుంటే సంబంధం ఇంకా రెండు మూడు నెలల తర్వాత ఎప్పుడో మరి ఖాయం చేసుకుంటాం, లేదా దానికి సంబంధించి ముహూర్తాలు పెట్టుకుందామని అవతల వాళ్ళు యువతల వాళ్ళు ఏదో రకమైన షరతులు పెట్టటం, ఈ రకంగా కొంత జా మరి జాప్యమయ్యే పరిస్థితులు కూడా నెలకొంటాయి.
ఇక వ్యాపారస్తులకి అంతంత మాత్రమైన లాభాలతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అవసరానికి మాత్రం ఏదో విధంగా ధనం వచ్చి చేరటం అనేది అయితే ఉంటుంది. ఇక సంతానానికి విషయాల్లో మాత్రం తప్పకుండా పురోభివృద్ధి, అంటే ఇప్పటికే సంతానం పొందిన దంపతులు మంచి ఫలితాలు పొందుతారు. కొత్తగా సంతానం కావాలి అని ఆశిస్తున్న దంపతులు కూడా మంచి ఫలితాలు తప్పకుండా పొందుతారు. కనుక సంతానపరమైన విషయాల్లో మాత్రం ఖచ్చితంగా ఆశావాహకమైన పరిస్థితులు అయితే కనుక నెలకొంటాయి. ఇక అమ్మ నాన్నగారి ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ఇక ఇతరుల మధ్య మనం ఏదైనా సరే వకాల్తాలు పుచ్చుకోవటం కానీ, సంతకాలు పెట్టడం కానీ అలాంటి విషయాల్లో ఈ నెలలో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఏదైనప్పటికీ కూడా గుడ్డిగా మనం దానికి సంబంధించిన విషయాల్లో తలదూర్చకుండా ఉండటం అనేది చెప్పదగిన సూచన. ఇక కడుపుకు సంబంధించిన కానీ, తర్వాత మరి వెన్నుకు సంబంధించిన కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా ఇదే నెలలో మనకి ఆగస్టు పదహారు లోపు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఇతరత్ర చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ఈ నెలలో ఉండవు. పార్ట్నర్షిప్ వ్యవహారాలకి ఈ నెలలో మనం తెరదీవక తెరదించకుండా ఉండటం అనేది మంచిది. సాధ్యమైనంత వరకు కూడా పార్ట్నర్షిప్లు కాకుండా ఏవైనా స్వతంత్రంగా చేసుకునే వాటి మీద దృష్టి సారించుకోవటం అనేది అవసరం. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకున్న వారి పరిస్థితి ఇందాకే చెప్పాం. ఒకవేళ మరి కొత్తగా వివాహం కావాలి అనుకుని బలంగా ఉండి దానికి సంబంధించిన ప్రయత్నాలు ఏదైనప్పటికీ తరచు విఫలమవుతున్న స్థితి కనుక ఉంటే కనుక వారు తప్పకుండా ఏదైనప్పటికీ కూడా ఆంజనేయుడు సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక పెళ్లి వ్యవహారాల్లో ముందుకెళ్ళడానికి అయితే ఉంటుంది. లేదంటే కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులే నెలకొంటాయి. ఇక మిగతా విషయాల్లో మిగతా అందరికీ కూడా ఈ యొక్క శ్రావణ మాసం ముఖ్యంగా ఆగస్టు నెలలో ఏ రకమైన పరిహారాలు పాటించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి అనేది కనుక చూసుకున్నట్టయితే మనం ఈ నెలలో ప్రతి ఒక్కరికి కూడా శుక్రుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క జాతకానికి వారి వారి జాతక రీత్యా వారి యొక్క రాశ్యాధిపతికి తగ్గట్టుగా మరి ప్రయోజనాన్ని ఇవ్వటం అనేది లేదా అపజయాన్ని ఇవ్వటం అనేది ఉంటుంది. కనుక ఇక్కడ ఏదైనప్పటికీ కూడా ముఖ్యంగా Karkataka రాశికి లాభాధిపతి మరి గృహాధిపతి శుక్రుడవుతాడు కనుక ఆ శుక్రుడికి సంబంధించినవి ఏమైనా సరే చేసుకోవటం కనుక ఇంట్లో ఏదైనా సరే తులసి చెట్టు ఉన్నవారు కొద్దిగా సోమవారం శుక్రవారం నేతితో ఆవు నేతితో దీపం పెట్టినట్టయితే కనుక ఈ శ్రావణ మాసంలో చాలా చక్కటి మంచి ఫలితాలను అయితే కనుక మరి Karkataka రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మనకి అలా తులసి కోట లేని వాళ్ళు కనీసం అప్పుడప్పుడు ఏదైనా సరే అమ్మవారి గుళ్ళల్లో సోమవారం కానీ శుక్రవారం కానీ దీపం పెట్టి రావటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు పొందటం ఉంటుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఇక ఇవేమీ చేయలేని వారు కొద్దిగా మరి పంచదార పాలు కలిపి ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పోయటం వల్ల కూడా శుక్రవారాలు మంచి ఫలితాలు పొందటం అనేది అయితే ఉంటుంది. ఇక ఈ నెలలో వీరు ఏదైనా సరే మరి ఏదైనా ఒక జపం మంత్రం లాంటిది పఠిద్దాము అనుకుంటే కనుక వీరు Karkataka Rashi వాళ్ళు చేయవలసింది ఈ నెలలో ఓం శ్రీం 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 కమలాయే నమః, మూడు శ్రీములు ఓం శ్రీం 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 కమలాయే నమః అనేది చదువుకున్నట్టయితే కనుక చాలా చక్కటి మంచి ఫలితాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.